హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya screen garden. Rainlily దుంపలండి ఇవైతే అచ్చం ఆనియన్స్లా ఉన్నాయి కదండి. ఒక్క దుంప పెడితే చాలన్నమాట, బోల్డ్ అండ్ దుంపల్లాగా వచ్చేస్తాయండి. మొక్కలు కూడా ఎక్కువగా వచ్చేస్తాయి అన్నమాట. ఇది పాట్ అయితే చెడిపోయిందండి, అంటే పాడైపోయింది అనమాట. దాని గురించి రీపాటింగ్ అయితే చేస్తున్నా అండి. చూసారు కదండి, నేను ఓన్లీ త్రీ అయితే ఉన్నాయన్నమాట దుంపలు పెట్టినప్పుడు. కానీ ఇది చూసారు కదండి ఎంత ఎక్కువగా అయితే వచ్చేసాయో. పాట్ నిండుగా కూడా ఇలా తీస్తుంటే చాలా ఎక్కువగా అయితే వచ్చేసాయి అన్నమాట. వీటిని పెంచుకోవడం చాలా చాలా ఈజీ అండి. చాలా జీరో బడ్జెట్ అని చెప్పొచ్చు అనమాట. వర్షం పడితే చాలన్నమాట రైన్ లిల్లీస్ అనేవి ఎక్కువగా పూయడానికి. రైన్ లిల్లీస్లో కూడా చాలా చాలా కలర్స్ అయితే ఉంటాయండి. మనకి నచ్చిన కలర్లో అయితే పెంచుకోవచ్చు. అలాగే పువ్వులు వచ్చినప్పుడు కూడా చాలా కలర్ఫుల్గా ఉంటాయి, అలాగే ఎక్కువగా కూడా వస్తూ ఉంటాయండి. ఈ rainlily దుంపల్ని రీపాట్ చేసేటప్పుడు కూడా చిన్న చిన్న టిప్స్ అయితే చెప్తానండి. ఇప్పుడు rainlily దుంపలన్నీ సెపరేట్ అయితే చేసేస్తున్నాం కదా. సెపరేట్ చేసిన తర్వాత ఒక్కొక్కటి మనం రీపాట్ అనేది చేసేసుకోవచ్చు. లేదు అనుకుంటే మనం కట్ చేసేసి ఈవెన్ రెండు నెలలైనా మూడు నెలలైనా ఆ దుంపల్ని అలా ఉంచేసినా కానీ అలానే ఉంటాయండి. ఆ తర్వాత మీరు ప్లాంట్స్ పెట్టుకున్నా కానీ మొక్కలైతే చాలా చాలా ఈజీగా బ్రతుకుతాయండి. మీరు దుంపలు తీసేసిన తర్వాత చనిపోతాయి అని అనుకుంటారు కదా, చనిపోవండి. మనం ఎప్పుడు పెట్టినా ఒక టూ మంత్స్ అలా ఉంచేసి దుంపలు, ఆ తర్వాత మీరు మొక్కలు పెట్టినా కానీ బాగా వస్తాయి అన్నమాట. అంటే కొన్ని కొన్ని మొక్కలు ఉంటాయి కదండి, మనం వేర్లతో తీసేటప్పటికి చనిపోతాయి కదా పెట్టకపోతే. ఇది అలా కాదనమాట. ఒక త్రీ మంత్స్ పాటు ఇప్పుడు చూస్తున్నారు కదండి, చిన్న దుంప ఉన్నా చాలండి, మనకి మొక్కలు అనేవి చాలా చాలా ఈజీగా అయితే బ్రతుకుతాయి. ఒకసారి మీరు కూడా రైన్ లిల్లీస్ని అయితే ట్రై చేయండి. ఎలాంటి ఫర్టిలైజర్స్ కానీ జీరో బడ్జెట్ అండి, చాలా తక్కువ బడ్జెట్తోనే మనం మొక్కలు అనేది పెంచుకోవచ్చు. అలాగే గార్డెన్ కూడా కలర్ఫుల్గా అయితే ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన సెకండ్ ఛానల్లో వచ్చేసి శారీ ప్రీప్లీటింగ్ సర్వీస్ అయితే చేస్తామండి. అలాగే చిన్నపిల్లలకి శారీ ఎలా ఫోల్డ్ చేసుకోవాలి, పూల జడ ఎలా వేసుకోవాలి అనే వీడియోస్ కూడా ఆ ఛానల్లో అయితే ఉన్నాయండి. డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, ఛానల్ లింక్. ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి.